ప్రధానమంత్రి టీబీ ముక్తా భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా గురువారం నందలూరు ప్రభుత్వ వైద్యశాలలో మండలంలోని 13 మంది టీబీ పేషెంట్లను సర్పంచ్ జంబు సూర్యనారాయణ దత్తత తీసుకున్నారు. అనంతరం ప్రభుత్వ వైద్యులు శరత్ కమల్, కార్తిక్ విశ్వనాథ్ మాట్లాడుతూ వ్యాధి సోకిన వారు ప్రభుత్వం 6 నెలల పాటు ఉచితంగా అందించే మందులను వాడడంతో పాటు బహిరంగ ప్రదేశాలలో ప్రజలలో తిరగకుండా మాస్కులు క్రమం తప్పకుండా ధరిస్తే వ్యాధి నుండి బయటపడతారని తెలిపి వారికి క్షయవ్యాధి పట్ల అవగాహన కల్పించి నెలలకు సరిపడా పౌష్టిక ఆహార పదార్థాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్షయ నివారణ అధికారి సుబ్రహ్మణ్యం, ప్రోగ్రాం కోఆర్డినేటర్ ప్రణీత్ శివరాం, సిహెచ్ఓ వెంకటనారాయణ, ఆరిఫ్, తెలుగుదేశం నాయకులు తుమ్మాది శివకుమార్, తాజ్ మార్ట్ సయ్యద్ అఫ్జల్, శివ నరసింహులు, పఠాన్ మెహర్ ఖాన్, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఈ క్షయవ్యాధి అనేది ప్రాణాంతకమైతే ఏం కాదు, కాదంటే కొంచెం జాగ్రత్త తీసుకుంటే సేఫ్ అయిపోవచ్చు. ఇంకా భయపడాల్సింది ఏం లేదు, చనిపోయేంత వ్యాధి ఏం కాదు. కాదంటే మన జాగ్రత్త, మన ఆరోగ్యం, మన ప్రాణం. మీకు వేరే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ వ్యాధి సోకినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడము, మాస్క్ వేసుకోవడము, పబ్లిక్లో తిరగకుండా కొద్ది రోజులు, ఒక 2-3 నెలలు, 6 నెలలు మందులు వాడితే వ్యాధి పూర్తిగా నయమైపోతుంది. దీంట్లో భయపడాల్సిన అవసరమే లేదు. ఇదే మందులు గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చే మందులు బయట కొనాలంటే దాదాపు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. గవర్నమెంట్ 6 నెలల పాటు మీకు మందులు ఇచ్చి ప్రతి నెల 1000 రూపాయలు డబ్బులు ఇస్తుంది. దానికి తోడు మీరు పౌష్టికాహారం అంటే మంచి శక్తిగా ఆహారం తీసుకోవడం ద్వారా వ్యాధి పూర్తిగా నయమవుతుంది. ఇంట్లో కూడా మీరు ఇంట్లో వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్తగా ఎప్పుడైతే మనం వాడగలుగుతామో అప్పుడు మీ దగ్గర ఉండే వ్యాధి పక్కన వాళ్ళకి సోకకుండా అది 100% కాపాడుతారు. నిర్లక్ష్యంగా వ్యవహరించడము, మాస్క్ తీసేసి పబ్లిక్లో తిరగడము, నాకేమవుతుంది అంటే నీతో పాటు ఒక 10 మందికి 20 మంది తగిలించడం అది పద్ధతి కాదు. కరోనా ఎట్లా మనం కరోనా వచ్చి ఎట్లయితే చనిపోయారు జనాలు, ఫస్ట్ అయితే కొంచెం సేఫ్ అయినారు. సెకండ్ టర్మ్లో చనిపోవడం మొదలు పెడితే జాగ్రత్త పడినారు జనం. ఫస్ట్ అంతా బాగా సర్వీస్ చేశారు, జనాల్లో పడడము, వాళ్ళకి వీళ్ళకు సామాన్లు వేయడం, అన్నాలు పెట్టడం అన్నీ చేశారు. సెకండ్ టర్మ్ వచ్చినప్పుడు ఏమైంది, చనిపోవడం మొదలుపెట్టారు, చనిపోయినప్పుడు తీసుకోవడం మొదలుపెట్టారు. అదేవిధంగా మీరు కూడా ఏంటంటే ఆ వ్యాధి అనేది ఏమి ప్రాణాంతకమైతే కాదు కాబట్టి సార్లు లేదు, మీరు తినే ఆహారం కూడా మంచి ఆహారం తీసుకోండి. కొంచెం పేదరికం ఉండొచ్చు అయినా కానీ అందుకనే గవర్నమెంట్ మీకు గతంలో 500 ఇచ్చేది ఈరోజు 1000 రూపాయలు, 1000 రూపాయలు ఇస్తున్నారు. అదే మంచి ఆహారం తినమని. మీరు వేరే దానికి బానిసలు కాకుండా ముఖ్యంగా మద్యం, సిగరెట్లు పూర్తిగా సాలించారు. దానివల్ల ఎక్కువ అది స్ప్రెడ్ అయ్యేది. ఎక్కువ స్ప్రెడ్డింగ్ కారణం ఏంటంటే మద్యము, ధూమపానం. మీరు సాలించేసి మాస్క్ పెట్టుకోండి, మీ ద్వారా ఇంకొకరు రాకుండా జాగ్రత్త పడండి. ఒక 6 నెలలు కేర్ఫుల్గా ఉంటే మీరు కూడా మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తారు. లేదంటే మాత్రం మీతో పాటు ఇంకొక 10 మంది కూడా ఇబ్బందులు పడి.
ముఖ్యంగా మన రాజంపేట డివిజన్ అంటే రాజంపేట నియోజకవర్గం సంబంధించినటువంటి టీబీ గురించే వర్క్ చేస్తున్న.